బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెదక్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. లవ్ ఫెయిల్యూర్తోని ఒక యువతి బలవన్ మరణానికి పాల్పడింది. మృతులారు శివంపేట్ మండలానికి సంబంధించిన తాళ్లపల్లి తాండకు చెందిన సక్కుబాయ్. ఎంబీఏ చదివి ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగాన్ని సంపాదించింది. సంపాదించి హ్యాపీగా వర్క్ చేసుకుంటున్న సమయంలో సంగారెడ్డిలో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ సిద్ధు అని చెప్పేసి ఆ సిద్ధు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. సిద్ధు ప్రేమించాడు, సుఖపడ్డాడు, కొన్ని రోజులు గడిపాడు. దాని తర్వాత సిద్ధు ఆ అమ్మాయిని దూరం పెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ అమ్మాయిని అవాయిడ్ చేసేసాడు పూర్తిగా. దీంతోనే అమ్మాయి తీవ్ర మనస్తాపానికి ఆమె గురైంది. పురుగుల మందు తాగి ఆ యువతి బలవన్ మరణానికి పాల్పడినట్టు తెలుస్తుంది. గాంధీ ఆసుపత్రిలో ప్రస్తుతానికైతే తను చికిత్స పొందుతూ అక్కడ సక్కుబాయి చనిపోయినట్టు తెలుస్తుంది. యువతి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే సక్కుబాయ్ సక్కుబాయిని సిద్ధు అనే ఒక కానిస్టేబుల్ రక్షక భటుడే రాక్షసుడయ్యాడు. అలాంటి ఒక సంఘటన ప్రస్తుతానికైతే చోటు చేసుకున్నట్టు మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మెదక్ జిల్లాలో ఈ దారుణం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ ఉన్నారు. మహేష్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్, సక్కుబాయితో కొంతకాలం గడిపిన తర్వాత తన సుఖాలు తన అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత తనని దూరం పెట్టడం స్టార్ట్ చేసి తనను వదిలేశాడా, తనని హింసించాడా? అందుకే సక్కుబాయి చనిపోయిందా? రైట్, సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల మహేష్ని కనెక్ట్ అవ్వలేకపోతున్నాం. మళ్ళీ కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే మెదక్ జిల్లాలో ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. సక్కుబాయి ఎంబీఏ చదివింది, కష్టపడి ఎంబీఏ చదివిన తర్వాత బ్యాంకులో ఒక ఉద్యోగం సంపాదించింది. సంపాదించి ఆ ఉద్యోగాన్ని చేసుకుంటున్న సమయంలో ఈ సిద్ధు అనే రక్షక భటుడు, వాడిని కానిస్టేబుల్ అనకూడదు, వాడు రక్షక భటుడు కాదు, రాక్షసుడు. ఆ సిద్ధు అనేవాడు ఆ సక్కుబాయిని ప్రేమ అని చెప్పేసి ఆమెని దగ్గరికి తీసుకొని దాని తర్వాత మోసం చేశాడు. ఆ అమ్మాయితోని తనకున్న అవసరాలన్నీ తీర్చుకున్నాడు. తన దగ్గర శారీరకంగా మానసికంగా సుఖాలన్నీ పొందిన తర్వాత ఇంకా నువ్వు నువ్వు నాకు అవసరం లేదు, నీతో నాకు పని లేదు అని చెప్పేసి సిద్ధు మొత్తానికైతే సక్కుబాయిని వదిలేశాడు, తనని అవాయిడ్ చేశాడు. ఈ దారుణాన్ని సక్కుబాయి తట్టుకోలేక డిప్రెషన్కి వెళ్ళిపోయింది, చాలా మనస్తాపానికి గురైంది. కొంతకాలం బాధపడిన తర్వాత సడన్గా ఇంకా ఈ జీవితం నాకు అవసరం లేదనుకుంది. మరి మొత్తానికైతే బలవన్ మరణానికి పాల్పడినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ ఉన్నారు. మహేష్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్, చెప్పండి, సిద్ధుని పోలీసులు పట్టుకున్నారా? ప్రస్తుతానికి రక్షక భటుడే రాక్షసుడయ్యాడు. తన అవసరాలన్నీ తీర్చుకున్నాక సక్కుబాయిని దూరం పెట్టాడా?
ఖచ్చితంగా మెదక్ జిల్లా శివంపేట మండలం తాళ్లపల్లి తండాకు చెందిన ఎంబీఏ చదువుతున్న సక్కుబాయి ప్రైవేట్ బ్యాంక్ లో ఉద్యోగం చేస్తుంది. ప్రేమ విఫలమైందండి. మూడు రోజుల క్రితం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న సంఘటన మెదక్ జిల్లాలో అందరినీ కలవర పెట్టే విధంగా విషాద ఛాయలు కూడా అలుముకున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సక్కుబాయిని హైదరాబాద్ లోని గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయినట్టు మనకు తెలిసింది. అదేవిధంగా సంగారెడ్డిలో పనిచేస్తున్న కానిస్టేబుల్ సిద్ధును కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారని చెప్పి ప్రధానంగా ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. కానీ వరుసకు ఈడు కావడంలో తల్లిదండ్రులు యొక్క సక్కుబాయిని కోపగించడంతో ఇటువంటి ఆత్మహత్యకు పాల్పడింది కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇరు వర్గాల వారు కూడా పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. అంటే పోలీస్ స్టేషన్ చేరుకుని అంటే జరిగిన సంఘటనపై అంతర్గతంగా ఒక చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే వారు ఏం చేస్తారు ఏంటని చెప్పి ప్రధానంగా మనకి ఇంకా కూడా ఒక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అందలేదని తెలుస్తుంది. ఆ ఫిర్యాదు అందిన తర్వాత మనకు విషయం బయటకు వచ్చే అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రేమ విఫలమైందని చెప్పి సక్కుబాయి ఇప్పటికే ఒక సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూసాం. అంటే ఇటువంటి పరిస్థితులు దారుణంగా జరుగుతున్నాయి. ఎందుకంటే మెదక్ జిల్లాలో కావచ్చు, ఇటు సంగారెడ్డి జిల్లా కావచ్చు, ఇటువంటి ప్రేమ విఫలమైన సంఘటనలు చాలా చూస్తున్నాం. కానీ సక్కుబాయి కూడా ఒక ఒక పోలీస్ స్టేషన్ లో పోలీసు ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి దారుణానికి ఒడిగట్టడాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే సక్కుబాయి పరిస్థితి అంటే అంతర్గతంగా ఎంత క్షోభకు గురైందో మనం తెలియచ్చు. ఎందుకంటే ఒక విపరీతంగా ప్రేమించి నాకు ఇష్టం లేదని చెప్పి ఇద్దరి మధ్యలో గొడవలు రావడము, అదేవిధంగా వరుస కాకపోవడము ప్రధానంగా అన్ని కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇద్దరు ఇరు వర్గాలకు సంబంధించిన యొక్క తల్లిదండ్రులు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి కుల పెద్దలు కావచ్చు, అంటే ఒప్పుకోకపోవడంతో సక్కుబాయి ఆత్మహత్య చేసుకున్నట్టు మనకు తెలుస్తుంది.
Right Mahesh, thanks for the update. అసలు మనం చూస్తే కనుక సక్కుబాయి కుందన బొమ్మలా ఉంది. అంత లక్షణంగా ఉన్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, బాగా చదువుకుంది. మరి అలాంటి అమ్మాయిని ఎలా వదిలేయాలనిపించింది, ఎలా తనని తిరస్కరించాలనిపించింది, తనని ఎలా టార్చర్ చేయాలనిపించింది? ఇలా మొత్తానికైతే సక్కుబాయికి అన్యాయం చేశాడు సిద్ధు. రక్షక భటుడే రాక్షసుడు అయినట్టు తెలుస్తుంది. సో ఈ సంఘటన ఒక్కసారిగా మెదక్ జిల్లాలో అందరినీ ఒక్కసారి విస్తుపోయేలాగా చేసింది. ఒక గవర్నమెంట్ జాబ్లో పనిచేస్తూ అందులో పోలీస్గా, పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఈ సిద్ధు ఎవరైతే ఉన్నారో సిద్ధు ఇలాంటి సంఘటనకు పాల్పడ్డాడు. సో ఇది అత్యంత విషాదకరమైన ఘటన అని చెప్పుకోవాలి. పాపం ఎన్నో ఆశలు పెట్టుకుని ఆ తల్లిదండ్రులు కూడా ఉండుంటారు.